Hi hello welcome to my channel అండి. సో ఈ వీడియోలో ఏంటంటే so A P APACET twenty twenty six యొక్క నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో దానికి సంబంధించినటువంటి information, details, exam details, fee, last date ఇవన్నీ డిస్కస్ చేద్దాం మనం. సో నోటిఫికేషన్ ఆఫ్ అపాసెట్ ఇక్కడ చూడండి మీకు క్లియర్గా. సో మనకైతే ఫిబ్రవరి మూడో తారీఖు అయితే రిలీజ్ చేయడం జరిగిందండి నోటిఫికేషన్స్. ఓకే, సో ఆ తర్వాత మనకి ఇంకా commencement of submission of online applications, online application వచ్చేసి మనకి ఫిబ్రవరి నాలుగు నుంచి స్టార్ట్ అవుతున్నాయి. ఓకే, తర్వాత last date for submission of applications అంటే లాస్ట్ డేట్ ఎప్పటి వరకు అంటే మార్చ్ ఏడో తారీఖు మనం లాస్ట్ డేట్ ఉందండి. ఆ మార్చ్ సెవెన్ వరకు మనం అప్లై చేసుకోవచ్చు. ఫిబ్రవరి నాలుగు నుంచి స్టార్ట్ అయింది. అలాగే last date for submission of online application with late fee, so thousand రూపీస్తో మనకి ఆ లేట్ ఫీజు ఎప్పుడంటే ట్వెల్త్ వరకు ఉందండి, మార్చి ట్వెల్త్ వరకు. అలాగే last date for submission of online application with late fee ఇంకా మనకి టూ థౌజండ్ రూపీస్తో కూడా పదిహేడో తారీఖు వరకు ఛాన్సెస్ ఉంది. అలాగే online application with late fee కూడా ఇంకా ఫోర్ థౌజండ్ వరకు కూడా ట్వంటీ వన్ కూడా వరకు ఉంది. మార్చి ట్వంటీ వన్ వరకు కూడా ఫోర్ థౌజండ్ ఫైన్తో ఉంది. అలాగే ఇంకా twenty sixth March twenty sixth వరకు టెన్ థౌజండ్ ఫైన్తో కూడా ఉంది. లాస్ట్ డేట్ కంప్లీట్ అయితే ఎవరికైనా మిస్ మిస్ అయిపోయిన వాళ్ళకి. ఇంకా కరెక్షన్ ఆఫ్ ఆన్లైన్ అప్లికేషన్ మనం అప్లై చేసుకున్న తర్వాత ఏమన్నా కరెక్షన్స్ ఏమన్నా ఉంటే మనకి సో అప్లికేషన్ యొక్క కరెక్షన్ కూడా మనకి ట్వంటీ సిక్స్ మార్చ్ నుంచి ట్వంటీ ఎయిట్ వరకు కరెక్షన్ చేసుకోవచ్చు అండి. అలాగే హాల్ టికెట్ వచ్చేసి మనకి ఇంకా ట్వంటీ ఎయిట్న డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే date of examination engineering first stream వచ్చేసి మనకి ఇంజనీరింగ్ వాళ్ళకి మే ఫిఫ్త్ ట్వెల్త్ నుంచి ఫిఫ్టీన్ వరకు జరుగుతాయండి. ఆన్లైన్ బేస్డ్ ఎగ్జామ్సే ట్వెల్వ్ నుంచి ఫిఫ్టీన్ వరకు. అలాగే తర్వాత ట్వెల్వ్ టు ఎయిటీన్ వరకు ఉన్నాయండి. Sorry twelve to twelve to fifteen and eighteen వరకు మనకి ఇంజనీరింగ్ స్ట్రీమ్ జరుగుతాయి. అలాగే అగ్రికల్చర్ అండ్ ఫార్మసీ సంబంధించి నైన్టీన్ అండ్ ట్వంటీ వరకు కండక్ట్ చేయబడతాయి. అరే release release of pre preliminary key అంటే ఫస్ట్ కీ రిలీజ్ చేస్తాడు, అది ఇరవై మూడో తారీఖు అండి, మే ట్వంటీ థర్డ్. అలాగే last date for receiving objects అని ఏమంటే ఏమన్నా అబ్జెక్షన్ ఏమన్నా ఉంటే ఆ ప్రిలిమినరీ కీలో కీ రిలీజ్ చేసిన తర్వాత ఆ కీలో ఏమన్నా అబ్జెక్షన్ ఉంటే అది అప్లై చే అప్పీల్ చేసుకోవడానికి కూడా మనకి twenty five last date, I mean ఆ డేట్ వరకు అప్పీల్ చేసుకోవాలి ఆ డేట్లో. రిలీజ్ ఆఫ్ రిజల్ట్, ఇంకా రిజల్ట్ అనౌన్స్ వచ్చేసి మనకి సిక్స్త్ జూన్ అంటే జూన్ సిక్స్ ఫస్ట్న మనకి రిలీజ్ చేయటం అయితే జరుగుతుంది. సో ఇది A P APACET twenty twenty six యొక్క ఇన్ఫర్మేషన్ అనమాట. ఓకే, సో ఎవరైతే ఎంసెట్కి బాగా ప్రిపేర్ అవ్వాలి అనుకున్న వాళ్ళు సో ఈ ఇప్పటి నుంచి అయితే మనకి అంటే ఇప్పుడు ఎట్లా బోర్డ్ ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి సో బోర్డ్ ఎగ్జామ్స్కి వెళ్ళి ప్రిపేర్ అవుతారు. ఎవరైతే లాంగ్ టర్మ్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు కూడా మనకి చాలా టైం టేబుల్ కూడా వచ్చేసింది కాబట్టి బాగా హార్డ్ వర్క్ చేసేసేయండి. ఓకే, సో ఇది ఎంసెట్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. Thank you.